హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఆ భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అంతకన్నా ముందు మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేసుకోవాలండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే గంట ఉంటుంది తెలుసు కదండి, గుళ్ళో గంట ఉన్నట్టు గంట ఉంటుంది, దాన్ని టింగ్ మనం కొట్టేశారంటే ఆన్లైన్ నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. వాల్యుబుల్ విషయాలు చెప్పడానికే ట్రై చేస్తాను, మీకు ఉపయోగపడే విషయాలు చెప్పడానికే ట్రై చేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటారు కదా. మీ ఆలోచనలు ఏమైనా ఉంటే నా ద్వారా మీరేమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక కామెంట్ రూపంలో తెలియచేయండి. లేకపోతే ఇంకా విషయాలు ఇలాంటివి ఏమైనా చెప్పండి భవానీ అన్నా సరే కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏమీ లేదండి, ఆడపిల్ల ఉందా అందరికీ? అయ్యో ఎందుకు లేదండి, ఆడపిల్ల ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఈరోజు నేను ఆడపిల్ల గురించి మంచి స్కీమ్ చెప్పడానికి మీ ముందుకి వచ్చాను. సో నేనైతే మా పాపకు కట్టేస్తున్నానండి. ఇప్పుడు దానికి ట్వంటీ మంత్స్, నేను దానికి సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఉన్నప్పుడు నేను అది ఓపెన్ చేసేసుకున్నాను. సో ఎప్పుడు మన పరిస్థితి ఒకేలా ఉండదు కదా ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి అప్స్ అవుతాయి, ఒక్కొక్కసారి డౌన్ అవుతాయి. సో ముఖ్యంగా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి సో ఏంటంటే ఇలాంటిది ఒక స్కీమ్ కట్టుకున్నామంటే రేపన్న రోజు మన భవిష్యత్తు ఎలా ఉంటుందో మనకి తెలీదు. మన పిల్లలు మన పిల్లలకి ఒక చదువు గురించి అయినా, ఒక మ్యారేజ్ చేయాలన్నా, మన ఆడపిల్లకి, ఒకవేళ ఆడపిల్లకే కాకపోయినా ఇంకొక దానికి కానీ ప్రజెంట్ ఇది కట్టామంటే మనం మనం మన ఆడపిల్లకి ఉపయోగించడానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయాలి. ఏంటంటే మనం ఒకేసారి దాచేయాలంటే దాచేయలేం కదండి. సో అందుకే ఏంటంటే వాళ్ళకి ఇవి కట్టుకున్నామంటే వాళ్ళ చదువు కానివ్వండి, మ్యారేజ్ టైంకి కానివ్వండి, మనకి కరెక్ట్గా మన మీద మనకి ఒత్తిడి లేకుండా, మనం ఎక్కడ అప్పులు చేసి తిప్పలు చేయాల్సిన అవసరం లేకుండా మనల్ని కంపల్సరీ కాసుకుంటుందండి. అదే మన ప్రధానమంత్రి గారు, మన respected our respected P M sir ప్రధాని మోడీ గారు మనకి పెట్టినది బేటీ బచావో బేటీ పడావో. అదేనండి మన స్కీమ్ వచ్చేసి సుకన్య సమృద్ధి యోజన. సుకన్య సమృద్ధి యోజన బుర్రలోకి టంగ్ అని వచ్చేసిందా ఆలోచన. సో సుకన్య సమృద్ధి యోజన అంటే అది మన ప్రధానమంత్రి గారు ఎప్పుడు లాంచ్ చేశారంటే రెండు వేల పదిహేను జనవరి ట్వంటీ టూన మనకు అది లాంచ్ చేశారండి ఆయన. సో ఏంటంటే ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులకి ఇది యూజ్ అవుతుంది. ముఖ్యంగా ఆడపిల్లని దృష్టిలో పెట్టుకుని ఆయన ఇది స్కీమ్ అన్నది మనకి ఏర్పాటు చేశారు. సో ఏంటంటే ఐదు వందలే కానివ్వండి, మినిమం టూ ఫిఫ్టీ రెండు వందల యాభైకి యాభై కట్టి అకౌంట్ ఓపెన్ చేసుకోవాలని రెండు వందల యాభై కట్టి మనం అన్ని అప్లికేషన్స్ ఏమీ లేదండి. పాప డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, పాప పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, పాప ఆధార్ కార్డు, మదర్ అయితే మదర్, గార్డియన్ అయితే గార్డియన్, వాళ్ళ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, వాళ్ళ ఆధార్ కార్డు అవి ఇచ్చేస్తే మనకి టూ ఫిఫ్టీ రెండు వందల యాభై కట్టి మనం అకౌంట్ ఓపెన్ చేసుకున్నామంటే మనకి నెల రోజుల్లో సెకండ్ రెండో మంత్ మనం కట్టేసరికి మనకి బుక్ ఇచ్చేస్తారండి. సో బుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది మా పాప బుక్.
సో ఇది మా పాపదండి. సో బుక్ అయితే ఇట్లా ఉంటుంది. ఇక్కడ మన మా పాప ఫోటో. సో బుక్ అయితే ఇలా ఉంటుందండి మనకి. ఏంటంటేనండి, మన మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఎప్పుడు ఎలా ఉంటుందో మనకే తెలియదు కదా. సో అలాంటప్పుడు ఇది కంపల్సరీ యూజ్ అవుతుందండి మనకి. సో ఇది ఓపెన్ చేసుకున్న తర్వాత మనం రెండు వందల యాభై పెట్టి ఓపెన్ చేసుకుంటాం కదండి. నెల నెల రెండు వందల యాభై కట్టుకోవచ్చు, ఐదు వందలు కట్టుకోవచ్చు, వెయ్యి కట్టుకోవచ్చు, రెండు వేలు కట్టుకోవచ్చు. సంవత్సరానికి లక్ష యాభై వేలు లిమిట్ అండి. సంవత్సరానికి లక్ష యాభై వేలు ఇది లిమిట్. మన మధ్య తరగతి వాళ్ళు ఐదు వందలు, వెయ్యి, రెండు వేల మించి ఎక్కువ కట్టుకోలేరు నాకు తెలిసి. సో అలాంటి వాళ్ళకి ఇది వెరీ వెరీ బెస్ట్ ఆప్షన్ అండి, బెస్ట్ స్కీమ్ అనమాట. ఏంటంటే దీనికి ట్యాక్స్లు పడవు, ఏమీ పడవు. అన్నిటికన్నా ఎక్కువ వడ్డీ వచ్చే స్కీమ్ ఏదైనా ఉందంటే ఇదే ఆడపిల్లది. సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ దగ్గర దగ్గర ఎయిట్ పర్సెంట్ వరకు కూడా మనకి దీనిలో వడ్డీ వస్తుందండి. కంపల్సరీ మనం పెట్టే ప్రతి పైసా కూడా మనకి ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది, మన ఆడపిల్లకి న్యాయం జరుగుద్ది కంపల్సరీ. సో ఈ టాపిక్ వెళ్ళిపోదామా ఇందులోకి. సో అదైతే మనకి January twenty two two thousand fifteen అయినా లాంచ్ చేశారండి, బేటీ బచావో బేటీ పడావో అని. సో మనకి అర్థమయ్యే భాష ఏంటంటే సుకన్య సమృద్ధి యోజన. మన పిల్లలకి ఇంట్లో ఒక ఆడపిల్లకి ఇది ఎలిజిబిలిటీ అండి. ఇద్దరు ఆడపిల్లలకి ఎప్పుడు ఎలిజిబిలిటీ అవుతుందంటే మీకు ఫస్ట్ కానుపులో ఫస్ట్ డెలివరీలో ఒక్క పాప పుట్టి సెకండ్ డెలివరీలో రెండు పాపలు పుట్టారనుకోండి, ఇద్దరు ఇద్దరు కవల పిల్లలు ఆడపిల్లలు. సో అలాంటప్పుడు ఇది మీరు ముగ్గురికి పెట్టేసుకోవచ్చు, సారీ ఇద్దరికి ఉంటుంది. ఆ ఫస్ట్ పుట్టిన అమ్మాయికి ఆ ఇద్దరిలో ఎవరైతే కవల పిల్లలు ఉంటారో వాళ్ళకి ఒకరికి పనిచేస్తుంది. అదే ఫస్ట్ కవల పిల్లలు పుట్టేసి ఫస్ట్ ఆడపిల్ల పుట్టింది అనుకోండి, కవల పిల్లలు ఇద్దరికి ఉంటుంది, ఫస్ట్ కవల పిల్లలు ఇద్దరికి. అలా ఇది ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రులు ఉన్న వాళ్ళే కట్టాలంటే సో అలాగేమీ కాదండి, గార్డియన్ కింద ఎవరైనా ఉండొచ్చు. ఒకవేళ దత్తత తీసుకుని మీరు ఎవరైనా పాపను దత్తత తీసుకుంటే మీరు గార్డియన్ కింద ఉండి మీరు ఈ స్కీమ్ కట్టచ్చు. అలాగే పాపకి తల్లి తండ్రి లేకపోయినా సరే వాళ్ళు మామ తాతల దగ్గర ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ స్కీమ్ కట్టుకోవచ్చండి. సో గార్డియన్ కింద ఎవరైనా ఉండొచ్చండి. ఆడపిల్ల భవిష్యత్తు మనం కాపాడడానికి గార్డియన్ కింద ఎవరైనా ఉండొచ్చు. తల్లి తండ్రి లేరు కదా అని బాధపడక్కర్లేదు. సో ఇంకా ఏంటంటేనండి, ఇది రెండు వందల యాభై కానుంచి స్టార్ట్ అవుతుందండి. రెండు వేల వందల యాభై కానుంచి సంవత్సరానికి లక్ష యాభై వేలు లిమిట్. ఒకవేళ మీరు సంవ ఒక సంవత్సరం అంతా మీరు కట్టలేదు, బుక్ చచ్చిపోయింది, భయపడుతున్నారా? బుక్ ఏమీ చచ్చిపోదండి. ఒక యాభై రూపాయలు ఫైన్తో ఒక యాభై రూపాయలు మీరు కట్టి మళ్ళీ బుక్ బతికించేసుకోవచ్చు. సో ఇది పెద్ద ప్రాసెస్ ఏమి కాదు. మీరు ఒకవేళ ఇలా పన్నెండు నెలలు మీరు కట్టలా, పదమూడు నెలలు కడతానికి వెళ్ళారు, ఒక ఐదు వందలు కడదామని వెళ్ళారు మీరు, ఐదు వందలతో ఇంకొక యాభై రూపాయలు ఇస్తే మీకు ఆటోమేటిక్గా బుక్ బతికేస్తుంది. సో ఇది ఏంటంటేనండి మంచి నిర్ణయం అండి మన ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా. సో ఒకవేళ మీరు ఎలా అంటే పది సంవత్సరాల లోపు పది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకే ఈ స్కీమ్ వర్తిస్తుందండి. మీ ఇంట్లో ఇప్పటికే ఏడు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు వచ్చేసిన పిల్లలు ఉన్నారా? అయితే అస్సలు ఆలస్యం చేయొద్దు. ఈ వీడియో చూసిన వెంటనే రేపో ఎల్లుండో మీరు నేను చెప్పిన జిరాక్స్లన్నీ పట్టుకెళ్ళి పోస్ట్ ఆఫీస్లో కానీ మీకు దగ్గరలో ఎస్బీఐ, ఆంధ్ర బ్యాంక్ ఏమన్నా ఉన్నా అక్కడ కూడా ఒకసారి కనుక్కోండి. పోస్ట్ ఆఫీస్ ఉంటే డైరెక్ట్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోండి. సో మీరు ఆలస్యం చేయొద్దు, కంపల్సరీ అకౌంట్ ఓపెన్ చేయండి. పది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకే ఈ స్కీమ్ వర్తిస్తుంది. మీరు పదిహేను సంవత్సరాలు కడితే సరిపోతుంది. ఇదివరకు పద్నాలుగు, ఇప్పుడు ఒక వన్ ఇయర్ పెంచారు. పదిహేను సంవత్సరాలు మీరు ఈ స్కీమ్ కడితే సరిపోతుంది. ఈ పదిహేను సంవత్సరాలు మీరు ఈ స్కీమ్ కడితే మీకు ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయ్యేసరికి మీకు ఫుల్ అమౌంట్ భద్రంగా మన చేతిలో మన ఆడపిల్లకి పెడతారు. తన పెళ్ళికే కానివ్వండి, తన చదువుకే కానివ్వండి. ఒకవేళ ఇంకొక ఆప్షన్ కూడా ఉందండి, మీ పాపకి ఏమన్నా హెల్త్ సమస్య వచ్చింది, లేకపోతే కనుక తనకి ఫీజు కట్టుకోవాలి అన్న అని ఉన్నప్పుడైతే పద్దెనిమిది సంవత్సరాలు తనకు ఉన్నాయనుకోండి, మీకు సగం ఫిఫ్టీ పర్సెంట్ మీరు సగం డబ్బులు మీకు వెనక్కి ఇస్తారు. ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయిన తర్వాత పాపకి అకౌంట్ అంతా క్లోజ్ చేసేసి మొత్తం మిగతా డబ్బులు కూడా ఇచ్చేస్తారు. మాకు ఫస్ట్లో సగం వద్దులే మధ్యలో అనుకుంటే మీరు ఇరవై ఒకటి సంవత్సరాలు పూర్తయ్యాక మొత్తం ఫుల్ ఆఫ్ the amount మీరు తీసుకోవచ్చు, ఫుల్ ఆఫ్ the డబ్బులు మీరు తీసేసుకోవచ్చు అనమాట. సో ఇది చాలా మంచి స్కీమ్ అండి. ఆలస్యం చేయొద్దు, పది సంవత్సరాల లోపున్న ఆడపిల్లలకి మాత్రమే. సో ఇప్పటికే మీరు ఆలస్యం చేస్తుంటే మట్టుకి అస్సలు ఆలస్యం చేయొద్దు, కంపల్సరీ వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసేయండి. ముఖ్యంగా మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నేను చెప్పే ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ అని మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, కామెంట్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. మీతో పాటు ఇంకో పది మంది కూడా తెలుసుకుంటారు కదా ఈ మ్యాటరు. సో అస్సలు మర్చిపోవద్దు. ఇంకొకటి ఏంటంటేనండి, ఇప్పుడు ఒకవేళ మీరు ఒక టూ ఫిఫ్టీ కట్టారనుకోండి, మీరు ఎంత కట్టినా టూ టూ ఫిఫ్టీ కడితే మీరు ఫార్టీ ఫైవ్ థౌజండ్ కట్టినట్టు. అంటే మనకి ఇంట్రెస్ట్లు ఇవన్నీ పోగా మనకి మొత్తం ఇరవై ఒక్క సంవత్సరాలు మీరు పూర్తిగా ఉన్నారనుకోండి, లక్ష ఇరవై వే ఇరవై ఏడు వేలు వస్తాయండి. అదే ఒకవేళ ఐదు వందలు కట్టారనుకోండి, ఐదు వందలు కడితే మీరు తొంభై వేలు కట్టినట్టు. మీకు ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి అయితే రెండు లక్షల యాభై ఐదు వేలు యాభై వేలు వరకు మీ చేతికి, రెండు లక్షల యాభై వేలు వరకు మీ చేతికి వచ్చేస్తాయి. ఒకవేళ మీరు వెయ్యి కట్టారనుకోండి, లక్ష ఎనభై వేలు మీరు పదిహేను సంవత్సరాలు కడతారు, ఐదు లక్షల పదివేలు ఐదు లక్షల చిల్లర వరకు మీ చేతికి వస్తుంది. ఒకవేళ రెండు వేలు కట్టారనుకోండి, మీరు మూడు లక్షల అరవై వేలు కట్టినట్టు, మీకు పది లక్షల వరకు మీ చేతికి వస్తుంది. సో ఆలస్యం చేయొద్దు. నెలకి మీకు సరే, ఇప్పుడు మీకు ఇంకొక ఆలోచన వచ్చిందా, మీరు రెండు వందల యాభై, మీకు డబ్బులు రెండు వందల యాభై పెట్టి అకౌంట్ ఓపెన్ చేశారు. ఈ నెల అన్ని ఖర్చులు పోగా మీ దగ్గర రెండు వందల యాభై మిగిలినాయి, లేకపోతే ఐదు వందలే మిగిలినాయి, లేకపోతే వెయ్యి మిగిలినాయి. నేను రెండు వందల యాభై పెట్టే కదా అకౌంట్ ఓపెన్ చేస్తాను, లేకపోతే నేను వెయ్యి పెట్టి అకౌంట్ ఓపెన్ చేశాను కదా అంతే కట్టాలేమో ప్రతి నెల అన్న డౌట్ అయితే వద్దు. మీకు ప్రతి నెల మీ దగ్గర వెయ్యి ఉంటే వెయ్యి, ఐదు వందలు ఉంటే ఐదు వందలు, రెండు వేలు ఉంటే రెండు వేలు, ఐదు వేలు ఉంటే ఐదు వేలు, పదివేలు ఉంటే పదివేలు, ఇరవై వేలు ఉంటే ఇరవై వేలు, ఎంతైనా కట్టుకోవచ్చు. నెల నెల ఇంతే కట్టాలని లేదు. కానీ సంవత్సరానికి లక్ష యాభై వేలు లిమిట్. రెండు వందల యాభై ఖచ్చితంగా రెండు వందల యాభై కానించి స్టార్టింగ్ లక్ష యాభై వేలు వరకు లిమిట్, లక్ష యాభై వేలు వరకు కట్టాలి. రెండు వందల యాభై కానించి స్టార్టింగ్ లక్ష యాభై వేలు లిమిట్, బాగా గుర్తుంచుకోండి. సో మీరు ఏంటంటే ప్రతి నెల నేను ఐదు వందలు పెట్టి బుక్ ఓపెన్ చేసిన ఐదు వందలే కట్టాలని మీరు అనుకోవద్దు. మీరు వెయ్యి ఉంటే వెయ్యి, రెండు వేలు ఉంటే రెండు వేలు, రెండు వందల యాభై ఉంటే రెండు వందల యాభైయే కట్టండి. కానీ రెండు వందల యాభై తగ్గకూడదు. మీకు నెలలో ఎంత ఉన్నా కట్టేయవచ్చు. సో మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు. బే మన ఆడపిల్లల ఫ్యూచర్కి చాలా మంచిది. ఏ seven point six seven point eight percent వరకు వడ్డీ వస్తుంది. మీరు ఎంత కడితే మీకు ఎంత అమౌంట్ వస్తుందో లాస్ట్కి మీకు చెప్పాను. మీకు సగంలో మీ పిల్లల ఫీజుకి కట్టేయన్నా కావాలన్నా మధ్యలో మీకు సగం యాభై పర్సెంట్ మనీ ఇస్తారని కూడా చెప్పాను. మీరు కేవలం పదిహేను సంవత్సరాలు ఇది కడితే మీకు ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయ్యేసరికి ఇది వస్తుంది. మధ్యలో పద్దెనిమిది సంవత్సరాల పాపకి పూర్తి అవుతే సగం అమౌంట్ దేనికైనా చదువుకు కానీ దేనికైనా నిమిత్తం చేసుకోవాలని తీసుకోవాలనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ సగం అమౌంట్ మీరు తీసుకోవచ్చు. పది సంవత్సరాల లోపున్న ఆడపిల్లకి ఇది వర్తిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం? మీకు పాప పుట్టిందా, నిన్నే పుట్టిందా, రేపే పుట్టిందా, అస్సలు రేపే పుడుతుందా, అస్సలు ఆలస్యం చేయొద్దు. కంపల్సరీ పాప పుట్టిన వన్ మంత్ కల్లా మీరు బర్త్ సర్టిఫికేట్ ఇవన్నీ తెచ్చేసుకోండి, అకౌంట్ ఓపెన్ చేసేసుకోండి. సో ఇది వాల్యుబుల్ విషయం మీకు అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep smile, enjoy the day.